హాయ్ అండి, చాలామందికి ఉప్మా అంటే ఇష్టం లేదని అంటారు. వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఇక్కడ తెల్లనూక అయితే తీసుకున్నాను, సూజీ రవ్వ అంటారు కదా దాన్ని. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుని ఇది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని దీంట్లోని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుని వేయించుకోవాలి ఇవి చిట్పట్లాడేంత వరకుని. బాగా వేగిన తర్వాత ఆవాలు ఒక స్పూను, అలాగే శనగపప్పు మినపప్పు ఒక స్పూను యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అలాగే ఆనియన్స్ ఒక ఉల్లిపాయ వేసుకుని కట్ చేసుకుని, పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకుని కారానికి తగ్గట్టు కరివేపాకు అలాగే అల్లం ముక్కలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుని తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్కి ఇక్కడ నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ ఉప్మా జారుడుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇప్పుడు బాగా మరిగిన తర్వాత ఇప్పుడైతే వేసేసుకోవడమే. నూక అనేది మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇలా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి ఈ టైంలోని. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుంటే చాలా వేడివేడిగా ఉండి ఉప్మా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.